మొక్క ఎక్కువైపోయిందండి నీకు. ఏయ్ ఇలాగా చిన్న మొక్క ఎక్కువైపోయిందా? తిను తిను, ఇదిగో ఇలాగా. ఇది ఎక్కువైపోయిందా? అంతా తినేసి ఇలారా, చీమలు పట్టేస్తాయి మళ్ళీ. తినే తినే, మళ్ళీ ఎక్కువైపోయిందండి ఇది కొంచెమని. తినరా ఒరే, తిను. ఈ కొంచెమే కదా, అంత తినేసావు కదా, తిను. సిగ్గుపడిపోతావు ఎందుకు? నువ్వు తినేదే స్వీట్లు ఎక్కువ, అందులోకినేమో తక్కువ రేటు తినవు, ఇలాంటి ఎక్కువ రేటు కానీ మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. మనుషుల కన్నా ఎక్కువ నటించేస్తున్నావే బాబు నువ్వా. తిను. ఏ జూలిశ్రీ తిను, నువ్వు నటించకే, తిను తిను. యాక్టింగ్ డాగ్ తినవే. ఒరేయ్ తినరా తినరా, నువ్వు తినకపోతే విక్కీకేసేస్తాను. తింటావా విక్కీకైనా చెప్పు. యాక్టింగ్లో పెద్ద అవార్డు ఇవ్వాలి నీకు, ఆస్కార్ అవార్డు. పందికొక్కుగే ఒకరు పెట్టడం రాదు, అదేమో నువ్వు సరిగ్గా తినక పాడు చేస్తావు. నీకు ఎక్కువ తిండి ఎక్కువైపోయింది నీకైనా కానీ. నేను తింటున్నానని తినేసి తినేస్తాక పెద్ద రెడీ అయిపోయావు. తినేసుకున్నాను వదిలేసి ఆను. ఎవడు తింటాడా? నువ్వు తినకపోతే తిను తిను. ఊసావా? తిను తిను. ఎవడు తింటాడో? నువ్వు సాగు, నువ్వు అంతా తినేసుకున్నంత ముక్క దేనికి సరిపోద్ది ఇది? పెట్టినా కానీ పాపమే, పెడితే ఫుల్గా పెట్టాలి, లేకపోతే లేదు. ఏయ్ తిను, మళ్ళీ బుల్లి ముక్కలు వదిలేసా చీమలు పెట్టేస్తా. ఆను తిను తిను, పొడి పొండి పీకెత్తను తినకపోతే తిను. వెళ్ళు వెళ్ళి ఆడుకో, వెళ్ళు గొడవలకి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు గొడవలకి. స్వీట్ తిన్నాక మంచినీళ్ళు తాగాల? దాగుతుందా? రౌడీగాడు.